ఫస్ట్ వీడియో కాబట్టి ఇస్తున్నాం మనకు కేవలం అంటే కేవలం 156 రూపీస్ మేడం.
156.
156 రూపాయలు కాయిన్.
6 మాత్రమే.
25,000 ఎబో చేసిన వాళ్ళకు, 25 కూడా చేసిన వాళ్ళకు 5 gram silver, 40+ చేసిన వాళ్ళకు 10 గ్రామ్ అంటే ఒక తులం pure silver madam, silver coin ఇది.
5 gram silver. Okay,
బోట్ కానీ 10,000 10,000 ఎబో చేసిన వాళ్ళ రూపాయల ఐటమ్స్ ఇది.
మంచి బ్రాండ్.
సర్ప్రైజ్ గిఫ్ట్, సర్ప్రైజ్ గిఫ్ట్ అని ఇది చూడండి మేడం, 344 rupees only,
344.
చూడండి madam.
344 box item madam. ఇప్పుడు రక్షాబంధన్ ఉంది కాబట్టి మన అక్క చెల్లెలు ఈజీగా డబల్ ప్రాఫిట్ లో కలర్ మ్యాచింగ్ మేడం.
8 సేల్ చేసుకునే ఐటమ్
దీని ప్రైస్ కేవలం మేడం మనం ఇస్తున్నాం రక్షాబంధన్ స్పెషల్ రేట్ లో ఇస్తున్నాం మేడం. ఓన్లీ పంపించాలి, లేదంటే షాప్ కి విజిట్ చేయాలి.
290.
ఎంత బల్క్ లో సరుకు కావాలంటే అంతే తీసుకోవచ్చు మేడం. ఓన్లీ 4 బ్లౌజ్ లో ప్యూర్ విస్కోస్ లో ఇస్తున్నా మేడం నేను.
వర్క్ 7
Viscose georgette full craze ఉంటది.
pure viscose లో మేడం చూడండి, విజిట్ చేయాలి, తీసుకొని వెళ్ళాలి.
కి విజిట్ చూడండి మేడం.
ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, చూపించలేము మనం.
Hi everyone, welcome to our channel. ఈ పండుగల సీజన్ లో మీకు ఒక కొత్త స్టోర్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అజీజ్ టెక్స్టైల్స్ అండి. హైదరాబాద్ లోని మదీనా మార్కెట్ లో ఉంటుంది. మదీనా సర్కిల్ నుంచి రైట్ సైడ్ వైపు వెళ్ళినట్లయితే హైకోర్టు వస్తుంది. హైకోర్టు గేట్ నెంబర్ 5 కి ఆపోజిట్ ఉన్న గల్లీ లోపలికి ఎంటర్ అయినట్లయితే ఒక 100 మీటర్స్ డిస్టెన్స్ లోనే మనకి లెఫ్ట్ సైడ్ లో అజీజ్ టెక్స్టైల్స్ అయితే కనిపిస్తుందండి. అక్కడ ఒక మిర్చి బండి ఉంటుంది. 2 ఫ్లోర్స్ ఉంటుందండి బిల్డింగ్. మనకి మిర్చి బండికి పక్కనే మనకి స్టోర్ అనేది కూడా కనిపిస్తుంది. ఒకవేళ అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే వీడియోలో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. వీళ్ళ దగ్గర డైలీ వేర్, పట్టు, fancy all type of sarees అనేవి అవైలబుల్ గా ఉంటాయి. ప్రైస్ రేంజెస్ ఎలా ఉన్నాయి, మరి మన ఛానల్లో ఫస్ట్ వీడియో కదా, కలెక్షన్ ఎలా ఉంటుందో చూసేద్దాం పదండి. Hi sir.
Hi madam, ఎలా ఉన్నారు మేడం?
చాలా బాగున్నాను. మన ఛానల్లో అయితే ఇది first video.
First video madam.
so మరి కలెక్షన్ ఎలా ఉంటుంది, ప్రైసెస్ ఏమైనా ఆఫర్ ఇస్తున్నారా?
చూసారు కదా మేడం, మీరు జస్ట్ వచ్చారు, ఇంకా నేను రెడీ కూడా చేసుకోలేదు సెటప్. మీరు వచ్చేసారు కాబట్టి నేను ఎలా ఉందో, ఏ పొజిషన్ లో ఉందో ఆ పొజిషన్ లో ఇస్తున్నాను.
అవును,
ఇది మనది బేల్ టు బేల్ వెళ్ళే మన ఇది ఫ్లోర్ అండి. ఇది నార్మల్ గా మనకు సెట్ టు సెట్ అంటే ఇంకా మన గ్రౌండ్ ఫ్లోర్ లో మొత్తం లైనింగ్ ఫాల్స్, ఫస్ట్ ఫ్లోర్ లో కూడా మొత్తం టోటల్ శారీస్, సెకండ్ ఫ్లోర్ లో మాత్రం బేల్ టు బేల్ ఓపెన్ అవుతుంది, ఇలా ట్యాగ్ అవుతుంది చూడొచ్చు మీరు.
ఓకే ఓకే, ఇలా ఉంటాయండి అన్నీ కూడా.
ట్యాగింగ్ ఇంకా కాలేదు, ఇగో జస్ట్ ట్యాగింగ్స్ అయినా ఇగో చూడండి, ఇంకా స్టిక్కర్స్ కూడా పెట్టలేదు. మీరు వచ్చేసారు కాబట్టి నేను కాదు అనొద్దు, మన ఫస్ట్ వీడియో కాబట్టి నేను వీడియో కూడా చేస్తున్నా మేడం. మన దగ్గర మన అజీజ్ టెక్స్టైల్స్ కి కస్టమర్స్ కి మళ్ళీ నేను ఒకసారి చెప్తున్నా మన అడ్రస్. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ లొకేటెడ్ లో ఉందండి. హైదరాబాద్ మదీనా మార్కెట్, మదీనా సిగ్నల్ నుంచి కొద్దిగా ముందుకు రాగానే రైట్ సైడ్ లో హైకోర్టు రోడ్ ఉంటుంది. ఆ హైకోర్టు రోడ్ కి స్ట్రేట్ గా అలాగే వచ్చేస్తే మెయిన్ హైకోర్టు గేట్ వస్తుంది. అది దాటంగానే గేట్ నెంబర్ 5, దాని ఆపోజిట్ లో మన రోడ్ ఉంది. ఆ రోడ్ లో మన వాకబుల్ డిస్టెన్స్ లో మన అజీజ్ టెక్స్టైల్స్ ఉందండి. Ground first second 3 floor shop ఉంది మనది. గ్రౌండ్ మాత్రం చిన్న షట్టర్ ఉంటుంది. ఫస్ట్ 2 ఫ్లోర్స్ ఏమో పెద్ద ఇలా మొత్తం మన వేర్ హౌస్ ఉందండి మన షాప్ లో. ఇప్పుడు ఫస్ట్ వెరైటీ చూడొచ్చు మనం, ప్యూర్ షిఫాన్ మేడం. చూడండి ప్యూర్ షిఫాన్, మీరు వీడియోస్ తీస్తూనే ఉంటారు మేడం. దీని రేట్ మీకు ఐడియా ఉండొచ్చు మేడం. ఏం రేట్ ఉంటుంది మేడం షిఫాన్ మార్కెట్ లో?
షిఫాన్ అయితే ఇప్పుడు ఎంత లేదన్నా ఏ చీర 180, 200 కన్నా తక్కువ అయితే లేవు సార్.
మేడం. మన ఛానల్ కి మనం ఫస్ట్ వీడియో ఇస్తున్నాం కాబట్టి రేట్స్ కూడా అలానే ఉన్నాయి. ప్లస్ అలాగే మీకు ముందు ముందు ఇంకా మన షాప్ లో ఏమేమి డిఫరెంట్ ఉంది, ఏమేమి ఉంది అనేది కూడా చెప్తాను మేడం. ఒక saree కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి మనకు. చూడండి madam, saree all over digital ఇలా వస్తుంది మేడం, చూడొచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ ఆల్ ఓవర్ షిఫాన్ ఇలా వచ్చేస్తుంది మనకు. ప్యూర్ షిఫాన్ మేడం, క్లాత్ చూడొచ్చు మీరు. మినిమం మనకు 16 పీసెస్ బండల్ వస్తుంది, బండల్ టు బండల్ తీసుకోవాలి. దీని పళ్ళు వచ్చేసి చూడండి మేడం, ఇలా ఉంటుంది పళ్ళు చూడండి.
ఓకే, బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది అండ్ పర్ఫెక్ట్ లెంత్ కూడా ఉంటుంది.
అవును మేడం,
డిజైన్స్, చిన్న డిజైన్స్ చాలా ఇష్టపడతారు కదా.
చూడండి మేడం, చాలా అంటే ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్స్ మేడం ఇందులో అన్నిట్లో చూడొచ్చు మీరు. ప్రతి బండల్ కి 16 16 పీసెస్ వస్తాయి. ఇలా 4 డిజైన్స్ డిఫరెంట్ వస్తాయి మేడం. దీని ప్రైస్ మేడం మనకు అజీజ్ టెక్స్టైల్స్ లో ఫస్ట్ వీడియో కాబట్టి ఇస్తున్నాం మనకు కేవలం అంటే కేవలం 156 రూపీస్ మేడం, 156 రూపాయలు మాత్రమే.
156.
ఈ అజీజ్ టెక్స్టైల్స్ లో ఈ రోజు నుంచి రక్షాబంధన్ వరకు అంటే పౌర్ణమి రోజు వరకు మనకు ఈ ఆఫర్ ఉంటుంది ఇక్కడ.
ఓకే,
అలాగే మినిమం బిల్ చేయండి 5000 rupees, all over India delivery available. 5000 చేసిన వాళ్ళకు కూడా గిఫ్ట్, 10,000 చేసిన వాళ్ళకు కూడా గిఫ్ట్.
ఓ గిఫ్ట్ కూడా ఉంది.
ప్రతి ఒక్కరికి 25,000 చేసిన వాళ్ళకు 5 గ్రామ్ సిల్వర్ కాయిన్ ఉంటుంది మేడం మన తరపు నుంచి.
ఓ Silver coin gift అండి.
Pure silver coin 25,000 above చేసిన వాళ్ళకు, 25 కూడా చేసిన వాళ్ళకు 5 gram silver, 40+ చేసిన వాళ్ళకు 10 గ్రామ్ అంటే ఒక తులం pure silver madam, silver coin.
5 gram silver. Okay
ఇది మనకు సేల్ చేసుకున్న ఏదైతే మార్కెట్ ప్రైస్ ఉందో ఆ ప్రైస్ వస్తుంది. లేదంటే తమ్ముంది గిఫ్ట్ అనుకొని పెట్టుకోవాలి మేడం ఇంట్లో జాగ్రత్తగా, అటువంటిది.
okay
అలాగే 10,000 చేసిన వాళ్ళకి madam 1 plus ear buds,
okay, 1 plus super.
1 plus కానివ్వండి మీకు వచ్చేసి, అలాగే వచ్చేసి మన వచ్చేసి బోట్ కానీ 10,000 10,000 ఎబో చేసిన వాళ్ళకు మేడం బిల్ కి 5,000 బిల్ కు ఒకటే గిఫ్ట్ వస్తుంది.
మంచి బ్రాండ్ అండి, క్వాలిటీ.
10,000 చేసిన వాళ్ళకి ఒకటే వస్తుంది. 20,000 చేసిన వాళ్ళకు కూడా ఇది ఒకటే వస్తుంది.
ఓకే
ప్రతి బిల్ కి ఒకటి ఇవ్వాలి అంతే. మన అక్క చెల్లెలు వస్తున్నారు కాదు ఇవ్వద్దు, ఇవ్వండి నేను ఏమి ఇవ్వట్లేదు అన్నట్టు ఉండొద్దు. అదే మినిమం 5,000 చేసిన వాళ్ళకు అందరు చూపించకుండా ఏదో కవర్ ప్యాకింగ్ చేసి పెడతారు మేడం చైనా ఐటమ్స్, 50-60 రూపాయల ఐటమ్స్, ఇది సర్ప్రైజ్ గిఫ్ట్ సర్ప్రైజ్ గిఫ్ట్ అని.
ఓకే,
ఇది చూడండి మేడం, మేడం దీని రేట్ మీకు ఐడియా ఉండొచ్చు మేడం ఈ పర్స్ది.
ఈజీగా 500, 600 ప్లస్ ఉంటుందా సార్?
మేడం రేట్స్ మీకు ఐడియా ఉంటాయి మేడం, ప్రతి ఒక్క మన అక్క చెల్లెలకు పర్స్ రేట్స్ ఐడియా ఉంటాయి.
అవును.
కానీ మినిమం 5,000 బిల్ చేసిన వాళ్ళకు కూడా నేను చూయించిస్తున్నా మేడం, సర్ప్రైజ్ కాదు, నేను చూయించిస్తున్నా, హెవీ గిఫ్ట్స్ ఇస్తున్నా మన అక్క చెల్లెలకు రాఖీ సందర్భంగా మేడం. ఇది చూడవచ్చు మీరు.
Okay
minimum 5,000 bill చేయండి, ఒక హ్యాండ్ పర్స్ తీసుకోండి లేండి, అది కూడా మీకు నచ్చింది మేడం. అలా కాదు నేను ఇదే ఇస్తాను అలా కాదు, మీకు ఏదైతే నచ్చుతుందో అది.
okay
నా దగ్గర పర్సులు మాత్రం చాలా బల్క్ లో నేను ఇస్తూనే ఉన్నాను మన అక్క చెల్లెళ్లకు.
okay,
అలాగే వచ్చేసి సెకండ్ వెరైటీ చూద్దాం మేడం. చూడండి, ఆహాహా చూసారా మేడం saree చూడండి మేడం, చూడండి, ప్యూర్ అలా వర్క్ లో ఉంటుంది మేడం. ఒక saree కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు మేడం. దీని ప్రైస్ ఏముంటది అనుకుంటున్నారు మేడం మనం?
ఇంత హెవీ సిరోస్కి స్టోన్ వచ్చింది అండ్ బార్డర్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది కదా, ఒక 1000 వరకు ఉంటుందా సార్?
చూడండి మేడం, మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాం కాబట్టి ఇది మనకి ఇస్తున్న ఓన్లీ అంటే ఓన్లీ మేడం 299 rupees madam,
299 లో ఇంత మంచి వర్క్ saree, అది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్.
only 299 rupees. మన అక్క చెల్లెళ్ళు రావాలి, డబుల్ ప్రాఫిట్ లో సేల్ చేసుకోవాలి. 6 colour matching set to set తీసుకోవాలి మేడం. ఓన్లీ 299 రూపాయలు మాత్రమే.
జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, అది కూడా
జస్ట్ రావాలి మేడం, రావాలి, మన అక్క చెల్లెలు తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం. ఆహా, ప్యూర్ గంగా పట్టు మేడం. చూడొచ్చు మీరు. మీరు ఎన్నో వీడియోస్ తీస్తుంటారు మేడం. ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను. మార్కెట్ లో రేట్ ఏముంటుంది మేడం దీన్ని?
500 వరకు ఉంది సార్ గంగా పట్టు, 500 600.
మేడం నేను ఇస్తున్నా మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ షేర్ చేసి మన ఈ వీడియోకి వస్తే కేవలం అంటే కేవలం మేడం చూడొచ్చు మనం. చూడండి మేడం, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది మనకు. కలర్ షైనింగ్ చూడండి, గలత్
రివర్స్ ఆ బార్డర్ కింద.
వస్తుంది ఇలా మనకు. షైనింగ్ చూడండి మేడం, ఎలా కలకలలాడుతుందో షైనింగ్ చూడొచ్చు మనం. ఇది వచ్చేసి mini set madam, only 4 colour chart వస్తుంది. దీని బ్లౌజ్ కూడా రిచ్ లో వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి మనకు. చూడండి మేడం, బ్లౌజ్ కూడా చాలా రిచ్ లో వస్తుంది. చూడండి మేడం, ఎంత రిచ్ లో ఉంది బ్లౌజ్.
ఓకే,
అలాగే వచ్చేసి ఓన్లీ 4 కలర్ చార్ట్ ఉంటుంది మేడం. ఇది మనకు చూడొచ్చు. చూడండి మేడం, ఇందులో డిజైన్స్ ఇంకా కావాలంటే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటది. మన స్క్రీన్ పైన కనబడే 2 నెంబర్లకు కూడా వీడియో కాల్ అవైలబుల్ ఉంది, రెండింటికి కూడా వాట్సాప్ అవైలబుల్ ఉంది. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి మేడం. మేడం ఇది మన రేట్ ఇస్తున్నాం మన అజీజ్ టెక్స్టైల్స్ లో రక్షాబంధన్ వరకు only 344 rupees, only 344.
344. Wow, fast గా తీసుకోండి.
Just రావాలి మన అక్క చెల్లెలు సేల్ చేసుకోవాలి మేడం డబల్ ప్రాఫిట్ లో విత్ సిల్వర్ కాయిన్స్. కాయిన్స్ కూడా మర్చిపోవద్దు మేడం, సిల్వర్ కాయిన్స్.
ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేదండి సిల్వర్ కాయిన్స్. హాఫ్ అంటే హాఫ్ తులా ఉంది, అంటే 5 గ్రామ్స్ ఉంది, 10 గ్రామ్స్ ఉంది.
మేడం మన షాపు యూట్యూబ్ హిస్టరీలోనే ఫస్ట్ టైం మేడం నేను ఇస్తున్నా ఇటువంటి ఆఫర్స్. చూడండి మేడం, ఈ క్యాటలాగ్ చూడండి మేడం, బాక్స్ ఐటమ్ మేడం. ఇప్పుడు రక్షాబంధన్ ఉంది కాబట్టి మన అక్క చెల్లెలు ఈజీగా డబల్ ప్రాఫిట్ లో సేల్ చేసుకునే ఐటమ్ ఇస్తున్నా మేడం. మేడం దీని ప్రైస్ ఏముంటుంది చెప్పండి మేడం క్యాటలాగ్ లో. చూడండి
క్యాట్లాగ్ కనుక ఎంత లేదన్నా 300 350 పైననే ఉంటుంది సార్ క్యాట్లాగ్ వెరైటీ.
మేడం, నేను ఇస్తున్నా జస్ట్ కేవలం మేడం చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ లో, మీరు చెప్పిన రేట్ లో సేల్ చేసుకున్న మన అక్క చెల్లెలకు ఎంతో కొద్దిగా లాభం ఉంటుంది. విత్ క్యాటలాగ్ బాక్స్ ఐటమ్ ఇస్తున్నా మేడం. చూడండి, ఆహా చూసారా మేడం ఐటమ్ చూడండి, ఫోటో కంటే రియల్ గా చూడండి ఐటమ్ ఎలా ఉందో.
క్వాలిటీ కూడా బాగుంది, జరీ వీవింగ్ వచ్చింది, లైన్స్.
జరీ వీవింగ్ వచ్చింది విత్ క్యాట్లాగ్ ఐటమ్. దీన్ని మనకు వచ్చేసి 2 సైడ్ బార్డర్ ఉంటుంది. అలాగే దీని పళ్ళు కూడా హెవీలో మంచిగా వస్తుంది మేడం. చూపిస్తే అది కూడా మనకు ఒకటి చూడొచ్చు మనం.
క్వాలిటీ అనేది సూపర్ అండి, ఎంత సాఫ్ట్ గా ఉందో చూడండి.
చూడండి చూడండి మేడం ఐటమ్ చూడండి మేడం ఎలా ఉందో.
చాలా బాగుందండి.
సూపర్. ఇందులో కలర్ మ్యాచింగ్ వచ్చేసి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం మన క్యాటలాగ్ లో చూపించినట్టే. ఎందుకంటే మీరు సడన్ గా వచ్చేసారు కాబట్టి నేను రెడీ లేను కాబట్టి అలా కూడా తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను చూడండి కలర్ మ్యాచింగ్. ఆహా చూసారా మేడం ఎంత సూపర్ కలర్ మ్యాచింగ్ ఉందో దీంట్లో 8 కలర్ మ్యాచింగ్ మేడం. దీని ప్రైస్ కేవలం మేడం మనం ఇస్తున్నాం రక్షాబంధన్ స్పెషల్ రేట్ లో ఇస్తున్నాం మేడం, ఓన్లీ 291, ఓన్లీ 291 రూపాయలకు క్యాట్లాగ్ ఐటమ్ మేడం.
291.
రావాలి, టకటక తీసుకోవాలి. లేదు నేను రాలేను ఎడలా మీరు స్క్రీన్ షాట్ కూడా పెట్టొచ్చు. వాట్సాప్ కి 2 నెంబర్స్ కూడా ఉన్నాయి మనకు స్క్రీన్ పైన కావాలనే నెంబర్ కి. ఏ నెంబర్ కైనా ఒక నెంబర్ బిజీ వస్తే ఇంకో నెంబర్ కూడా ఇవ్వచ్చు మేడం, ఎటువంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ వచ్చి చూడండి మేడం, ఆహా పట్టు ఏం రేట్ ఉంటాయి మేడం ఈ హెవీ పట్టు చూడొచ్చు మీరు
వావ్, 2 గ్రామ్ గోల్డ్ పట్టులాగా డబల్ షైనింగ్ ఉంది కదా, ఈజీగా 700 ప్లస్ ఉంటుంది సార్ saree ఇది.
మేడం. ఆ రేట్ కి మన అక్క చెల్లెలు అనుకుంటే చాలు మేడం, మన దగ్గర తీసుకెళ్లి ఐటమ్ చూడండి. మీరు చెప్పింది ఓపెన్ చేద్దాం మేడం మనం, చూడొచ్చు ఐటమ్ చూడండి మేడం,
వావ్, ఎంత బాగున్నాయి, ప్రతి కలర్ బాగుంది. అండ్ ఇది మీనా డిజైన్ కూడా వచ్చింది చూడండి.
అన్ని మిక్సింగ్ లో వస్తాయి మేడం మనకు, చూడొచ్చు మనం.
అసలు
చూడండి మేడం
ఏ కలర్ కి ఆ కలర్ సూపర్ అనిపిస్తుంది. చాలా బాగున్నాయి సార్ శారీస్.
ఎలా ఉన్నాయి మేడం ఐటమ్. ఒక ఐటమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మేడం చూడండి. రిచ్ పళ్ళు రిచ్ కొంగు ఉంటుంది. దీన్ని కూడా మనకు ఒక ఐటమ్ చూస్తే మీకు అర్థమవుతుంది మేడం ఏం కాస్ట్ ఉంటుంది అనేది. చూడండి చూడండి మేడం ఎలా ఉంది.
అంతా కూడా చిన్న డిజైన్, ఎంత షైనింగ్ అనిపిస్తుంది చూడండి saree అసలు.
ఇందులో మీకు సింగిల్ కలర్ ఏది కావాలన్నా తీసుకోవచ్చు మేడం. బల్క్ లో ఎంత కావాలంటే అంత కూడా తీసుకోవచ్చు మేడం. మేడం ఇది జస్ట్ మాత్రం మేడం, ఇది మన రక్షాబంధన్లో నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం అని only 477 rupees madam,
477.
only 477 rupees.
Wow
టకటక స్క్రీన్ షాట్ తీయాలి, టకటక పంపించాలి, లేదంటే షాప్ కి విజిట్ చేయాలి. ఎంత బల్క్ లో సరుకు కావాలంటే అంతే తీసుకోవచ్చు madam. Only 477
wow,
madam. Next item చూడండి మేడం, ఎలా ఉంది మేడం ఐటమ్ ఇది.
అన్ని పేస్టల్ పట్టు శారీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. అందులో work blouse, wow super అసలు.
Yes, pastel colour 6 colour matching.
ఇంకా
Market madam guarantee ఇస్తున్నా. ఒకవేళ ఎవరన్నా ఈ రేట్కి ఇస్తే మన తమ్ముని షాప్కి వచ్చి ఫ్రీగా తీసుకోపోవచ్చు మేడం. చూడండి చూడండి మేడం, సిల్వర్ మొత్తం సిల్వర్ వివింగ్ లో ఉంటుంది ఐటమ్ చూడండి మేడం.
విన్నారు కదా అసలు, సిల్వర్ గిఫ్ట్ తో పాటు సిల్వర్ జరీ శారీస్ కూడా ఉన్నాయండి.
హెవీ పళ్ళు ఉంటుంది చూడండి మేడం, పళ్ళు ఎలా ఉంది. ఒక పీస్ ఓపెన్ చేద్దాం మేడం మన వీడియో కోసం, మన కొత్త ఫస్ట్ వీడియో కాబట్టి మన ఛానల్ మీద చూడండి ఎలా ఉంది madam item.
చాలా రిచ్ గా కనిపిస్తుందండి. wow, Silver shining ఎంత బాగా కనిపిస్తుంది చూడండి.
Pure silver madam, pure వెండి gift ఇస్తున్నా.
And saree light weight.
అలాగే ఇది కూడా ఇలాగే ఉంటుంది మేడం. దీని వర్క్ బ్లౌజ్ చూడండి మేడం, మీరు వర్క్ బ్లౌజే ఉంటది. కనీసం మనకు 350 రూపీస్ రేంజ్ లో ఉంటుంది మేడం. కానీ నేను saree టోటల్ గా ఇస్తున్నా మేడం, అంటే బ్లౌజ్ కొంటే చీర ఫ్రీ.
ఓ సూపర్, blouse cost లో saree అండి.
చూడండి అలా ఉంటుంది madam. చూడండి madam, only madam only 439 rupees, only 439 rupees.
439.
Item చూడండి మేడం, ఓన్లీ 439 రూపీస్. ఈ రోజు నుంచి రక్షాబంధన్ వరకు మనకు ఈ సేల్ ఆఫర్ అనేది ఉంటుంది. కన్ఫామ్ గా రావాలి, షాప్ కి విజిట్ చేయాలి మన అక్క చెల్లెలు. లేదంటే వీడియో కాల్ కూడా స్పెషల్ ఉంటుంది మేడం మనకు. చూడండి నెక్స్ట్ ఐటమ్ కూడా వర్క్ బ్లౌజ్ లో ప్యూర్ విస్కోస్ లో ఇస్తున్నా మేడం నేను.
Viscose georgette full craze ఉంటది.
pure viscose లో మేడం. చూడండి ఐటమ్ చూడండి మేడం, కొద్ది కూడా ప్రింట్ ఉండదు మేడం.
కంప్లీట్ zari weaving, contrast border, weaving అంతా ఇది.
ఇది అందరు ప్రింట్ అనుకుంటున్నారు పాపం, కానీ ప్రింట్ కాదు మేడం, ప్యూర్ వీవింగ్ లో ఉంటది. saree కూడా చూపిస్తాం మనకు ఒకటి చూడండి మేడం. చూసారా మేడం, రిచ్ పళ్ళు విత్ tassels.
Wow, two sides border and pallu with tassels, చాలా బాగుంది.
చూడండి మేడం, కొద్దిగా దగ్గరకు వచ్చి చూపించండి మేడం.
ఇదంతా వీవింగే అండి.
ప్యూర్ వీవింగ్ మేడం ఇది.
ఓకే
ఏది మాత్రం మనకు వచ్చేసి ఫాయిల్ ప్రింట్ కాదు. మొత్తం saree హెవీ, మన రిచ్ పళ్ళు వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి మేడం, చాలా అంటే చాలా ఆపోజిట్ లో వస్తుంది మేడం. ఇది ప్యూర్ విస్కోస్. మన అక్క చెల్లెళ్ళు విస్కోస్ అని మార్కెట్ లో తీసుకుంటున్నారు కానీ చాలా మోసపోతున్నారు పాపం. కానీ మన ఐటమ్ వచ్చి చూడాలి, చేతిలో తీసుకోవాలి, ఆ తర్వాత ప్యూర్ విస్కోస్ అనిపిస్తేనే తీసుకోవాలి.
ఓకే, చాలా సాఫ్ట్ గా ఉందండి.
చూడండి మేడం,
అండ్ బ్లౌజ్ వర్క్ వచ్చింది.
ఇందులో కలర్ రేంజ్ చూడండి మేడం. ఆహా ఆహా అనే కలర్ రేంజ్ ఉంటుంది మేడం ఇందులో.
ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బార్డర్స్ హైలైట్ అయిపోయాయండి.
సూపర్ ఉంటుంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి మన వీడియో కోసం, మన ఫస్ట్ వీడియో కోసం ఇస్తున్నా మేడం నేను. కేవలం అంటే కేవలం మేడం 609 రూపాయలు మేడం ఓన్లీ.
కేవలం 609, 1000 ప్లస్ ఉంది సార్ ఈ సారీ.
6. అవును మేడం, నేను ఇస్తున్న ప్యూర్ విస్కోస్ ఐటమ్ కేవలం అంటే కేవలం 609 రూపీస్ మేడం ఓన్లీ. జస్ట్ ఇప్పుడే వచ్చింది మేడం ఇది మనకు. చూడొచ్చు ఐటమ్ చూడండి మేడం, హెవీ ఐటమ్. ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. 6 కలర్ మ్యాచింగ్
ఇది రాఖీ స్పెషల్ కలెక్షన్ అండి. ఫాస్ట్ గా తీసేసుకోండి, ప్రైజెస్ తక్కువ ఉన్నాయి, మళ్ళీ మిస్ అయిపోతారు. ఫాస్ట్ గా తీసేసుకోండి.
మేడం. మన అక్క చెల్లెల ఐటమ్ చూస్తే నోట్లో నీరు రావాలి, అటువంటి ఐటమ్స్ మేడం. చూడండి, ఆహా
రీసెల్లర్స్ అయితే ఇంకా ముందే పండుగ చేసుకోండి.
చూడండి మేడం, చూడండి
Peacock design with pearls work వచ్చింది.
pearls work with heavy heavy వచ్చేసి హెవీ క్రష్ లో ఉంటుంది మేడం ఇది మనది. చూడొచ్చు,
అండ్ మంచి క్రష్ కూడా, షైనింగ్ ఉంది, చాలా బాగుంది.
ప్యూర్ కంచి క్రష్ మేడం. చూడండి మీరు ఐటమ్ చూడండి మేడం. ఆహా, బ్లౌజ్ చూసారా మేడం, 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది మనకు.
ఓకే,
కలర్ మనది ఏదైనా సరే వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మనది సెట్ టు సెట్ ఉంటుంది ఏదైనా సరే.
ఎంత బాగుందండి, సూపర్ అండి.
ఎందుకంటే ఒక్కసారి రెండు సారీలు మనం ఇవ్వలేము, మనది బల్క్ లో ఐటమ్ సేల్ చేస్తాం కాబట్టి సెట్ టు సెట్ ఇస్తాం ఇలా మేడం. దీని ప్రైస్ కేవలం అంటే కేవలం madam only 619 rupees madam, only 619 రూపాయలు మాత్రమే మేడం.
619.
బల్క్ లో ఎంత కావాలంటే అంత సరుకు అవైలబుల్, జస్ట్ రావాలి తీసుకొని వెళ్ళాలి మేడం. మేడం నెక్స్ట్ ఒక ఐటమ్ ఇస్తున్నా మేడం, జస్ట్ ఇగో ఇప్పుడే ఓపెన్ చేశాను మేడం నేను. ఆహా, డోలాలో మేడం, మార్కెట్ మొత్తం ఎవరిద్దో ఇవ్వద్దు మేడం, ఆ రేట్ లో నేను ఇస్తున్నాను చూడొచ్చు మీరు. ఇది మాత్రం మీకు మినిమం వచ్చేసి 8 పీసెస్ క్యాట్లాగ్ ఉంటుంది, 8 పీసెస్ కన్ఫామ్ గా తీసుకోవాలండి.
ఇప్పుడు మన ముందే ఓపెన్ చేస్తున్నారండి.
చూడండి
నేను వేర్ హౌస్ కి వచ్చాను డైరెక్ట్, సో ఇక్కడ నా ముందే ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
మేడం, జస్ట్ ఇప్పుడు టైం కూడా ఎంత అవుతుంది మేడం, 3 అవుతుంది అంతే. మేము రెడీ చేస్తున్నాం, మీరు వచ్చేసారు కాబట్టి నేను వీడియో చేసేస్తున్నాను.
అలాగే చూపిస్తున్నానండి, ఎలా అయితే పార్సల్ వచ్చిందో అలా ఓపెన్ చేసి చూపించేస్తున్నాం అంతే.
చూడండి మేడం, ప్యూర్ డోలాలో ఉంటుంది madam, with weaving madam, zari weaving ఉంటుంది చూడొచ్చు మీరు.
అండ్ కొత్త design,
షైనింగ్ చూడండి madam, pure zari weaving heavy మన రిచ్ పళ్ళు వస్తుంది ఇందులో కూడా చూడొచ్చు మీరు. అలాగే వచ్చేసి జకాట్ బార్డర్ ఉంటుంది మేడం దీనికి చూడండి.
2 సైడ్స్ బార్డర్స్.
ఇలా వచ్చేసి దీంట్లో 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం. ఇలా చూడండి, 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది మేడం. దీని ప్రైస్ మేడం కేవలం మన అజీజ్ టెక్స్టైల్స్ లో నేను ఇస్తున్నా Only 289 rupees,
289కి ఇంత మంచి శారీయా?
ఓన్లీ 289. రావాలి, తీసుకొని వెళ్ళాలి. మన అక్క చెల్లెలు టకటక డబల్ ప్రాఫిట్ లో సేల్ చేయాలి మేడం. దీని బార్డర్ చూడండి మేడం, బార్డర్ కే అవుతుంది మేడం అమౌంట్.
అసలు ఎంత బాగుందంటే హోల్సేల్ లోనే 350 400 ఉన్న saree అండి.
చూడండి మేడం, బార్డర్ చూడండి ఎలా ఉంది, ఐటమ్ ఎలా ఉంది. ప్యూర్ డోలా మేడం, Pure.
చాలా బాగుంది సార్ saree. అసలు ఎంత బాగుందంటే మస్తు షైనింగ్ అనిపిస్తుంది, చాలా బాగుంది.
చూడండి చూడండి, ఓన్లీ 289 రూపీస్.
కేవలం 289, అసలు నమ్మేలా లేదండి.
ఎంత సరుకు కావాలంటే అంత సరుకు మేడం. షాప్ కి విజిట్ చేయాలి, తీసుకొని వెళ్ళాలి. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, చూపించలేము మనం వీడియోలో కాబట్టి. నెక్స్ట్ చూడండి మేడం, ఆహా, మార్కెట్లో ఎవరు ఇవ్వద్దు మేడం, అది నేను ఇస్తున్న ఐటమ్స్.
పట్టు saree
ఈ రోజు మన ఫస్ట్ వీడియో కాబట్టి ఒక saree కూడా మీకు లైట్ గా ఓపెన్ చేసి చూపిస్తా. దీని పళ్ళు మనకు, ఎందుకంటే పళ్ళు కూడా మన అక్క చెల్లెలు అడుగుతుంటారు ఎలా ఉంటుంది సార్ అని. ఇంకోటి మన దగ్గర ఏంటంటే వీడియో కాల్ ఉంది కాబట్టి మన అక్క చెల్లెలు ఎవరైనా సరే వీడియో కాల్ చేసి చూడొచ్చు, లేదంటే షాప్ విజిట్ చేస్తారంటే ఇంకా బాగుంటది. చూడండి మేడం, ఇది పళ్ళు ఇలా వస్తుంది మనకు, రిచ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు ఇలా వస్తుంది మేడం మనకు.
ఇది పళ్ళు అండి.
బార్డర్ కూడా చూడండి, పెద్ద బార్డర్ లో వస్తుంది మనకు.
ఓకే, మంచి గోల్డ్ షైనింగ్ అనిపిస్తుంది అండి, బంగారం వేసుకున్నట్లుగా అనిపిస్తుంది.
చూడండి,
మీకు silver gift,
5 gram pure gold madam ఇది. చూడండి,
saree gold and silver gift, super అండి.
బంగారం రేట్ లో చీర తీసుకెళ్ళాలి, సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీగా తీసుకెళ్ళాలి.
అసలు ఎంత బాగుంది, ఎంత బాగుంది చూడండి saree.
చూడండి మేడం, ఐటమ్ చూడండి మేడం, ఆహా, మగ్గం వర్క్ బ్లౌజ్ మేడం, దీనికి హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
అండ్ హ్యాండ్స్ కి వర్క్.
దీని ప్రైస్ వచ్చేసి మేడం కేవలం అంటే కేవలం ఓన్లీ 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం, కేవలం 549 rupees only, ఓన్లీ 549.
549 కి ఇంత మంచి saree.
చూడండి మేడం, ఐటమ్ చూడండి, ఇందులో ఇంకా డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంటుంది. ఒక రెండు డిజైన్స్ కూడా మనకు చూపిస్తా చూడండి. ఆహా, చూడండి మేడం, అబ్బే లబలబా ఐటమ్ చూడండి ఎలా ఉన్నాయో దీంట్లో.
వావ్, హ్యాండ్స్ కి మంచి వర్క్ అయితే వచ్చిందండి.
చాలా అంటే చాలా వెరైటీ అవైలబుల్ మేడం. జస్ట్ షాప్ కి విజిట్ చేయాలి మేడం మన అక్క చెల్లెళ్ళు, ఎందుకంటే వస్తే తెలుస్తుంది ఐటమ్ అనేది ఏందనేది. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, ఆహా, ప్యూర్ సిరోస్కి వర్క్ లో, అలాగే వచ్చేసి ట్రజల్స్ కూడా వస్తాయి మేడం. చూడండి దీనికి, ఆహా, ఐటమ్ చూస్తే నాకే వస్తుంది madam.
And light weight saree, shining ఉంది saree కూడా కంప్లీట్.
చాలా మేడం, ఉంగరంలోకి వెళ్ళిపోవాలి, అంత లైట్ వెయిట్ ఉంటుంది మేడం. చూడండి సిరోస్కి వర్క్, ఆహా.
ఓహో, రింగ్ లో నుంచి దూర్చే అంత సన్నగా ఉందండి saree.
అలాగే దీనికి మన ట్రజల్స్ చూడండి మేడం, ఎంత ప్రిటీగా ఉన్నాయి ట్రజల్స్ చూడండి.
టజల్స్ కూడా సూపర్ వచ్చినాయి.
అలాగే వచ్చేసి దీనికి వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం. టోటల్ గా బ్లౌజ్ కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. చూడండి మేడం, <clears throat> blouse వచ్చేసి టోటల్ గా ఇట్లా హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది మేడం ఇది. చూడండి
అంత పర్ల్స్ వర్క్, సీక్వెన్స్ వర్క్,
చూడండి మేడం ఎలా ఉంది వర్క్ బ్లౌజ్ టోటల్ గా చూడండి మేడం, హ్యాండ్ వర్క్ లో ఉంటుంది ఇది మనకు చూడొచ్చు.
ఇదంతా పర్ల్ వర్క్ అండి. పర్ల్స్, sequence, complete work.
ఈ ఐటమ్ వచ్చేసి ఇది కూడా మనకు 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం. చూడొచ్చు మనం, కలర్ మ్యాచింగ్ అనేది సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇందులో ఇంకా డిజైన్స్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మనకు.
Wow, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు.
చూడండి
అసలు fabric super.
సార్, ఎంత మేడం ఎంత సరుకు కావాలంటే అంత సరుకు available madam. Only 455 rupees madam, only 455.
455.
రావాలి, తీసుకుని వెళ్ళాలి, లూట్లో ఆఫర్ మేడం ఇది మాత్రం మనకి ఈ రోజు ఇస్తున్నా నేను మన అక్క చెల్లెళ్ళకు. రావాలి, జస్ట్ డబల్ ప్రాఫిట్ లో ఐటమ్స్ సేల్ చేసుకోవాలి. అటువంటి ఐటమ్స్ అటువంటి రేట్ లో ఇస్తున్నా మేడం నేను. ఇంకో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం, చూడండి.
వావ్, పండుగల సీజన్ కాబట్టి అన్ని పట్టు శారీస్, fancy saree ధరల్లో.
మేడం ఒకసారి టచ్ చేయండి మేడం, ఐటమ్ ఎలా ఉందో చూడండి మీరు.
చాలా సాఫ్ట్ గా ఉంది అండ్ లైట్ వెయిట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ లో ఇచ్చాను మేడం. రేట్ కూడా అలాగే లైట్ వెయిట్ లో ఇస్తున్నా మేడం నేను రేట్స్ కూడా ఈ రోజు, ఎందుకంటే మన ఛానల్లో ఫస్ట్ వీడియో ఉంది మనది కాబట్టి ఐటమ్ తో పాటు రేట్ కూడా అలాగే ఇస్తున్నా. చూడొచ్చు మనం. ఆహా, ఐటమ్ చూస్తే చెప్పాలి మేడం, టోటల్ గా వివింగ్ లో పట్టు, అది కూడా టిష్యూ మీద మేడం. చూడొచ్చు, చూడండి.
కాంట్రాస్ట్ కలర్ బార్డర్ ఎంత బాగా హైలైట్ అయిందంటే అసలు నేను వీడియోలో చెప్పడం కాదండి, మీరు ఒక్కసారి స్టోర్ కి రండి, కలెక్షన్ చూడొచ్చు.
ఎస్ మేడం చెప్పింది వినండి, ఒక్కసారి స్టోర్ కి రండి. స్టోర్ కి వస్తే అర్థమవుతుంది మన షాప్ లో ఏం అనేది దొరుకుతుంది. ఇందులో ఓన్లీ 4 కలర్ మ్యాచింగ్, ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మేడం. చూడొచ్చు మీరు. మేడం దీని ప్రైస్ ఏముంటది అంటారు మేడం మీరు?
ఈజీగా ఒక 800-900 ఉంటుందా సార్?
అందులో సగం చేయండి మేడం, ఇంకా కొద్దిగా తగ్గియండి
400, 380. ఇంకా
మేడం. ఓన్లీ 309 రూపీస్,
నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
కేవలం 309 రూపాయలు మాత్రమే మేడం. రావాలి మన అక్క చెల్లెళ్ళు, డబల్ ప్రాఫిట్ లో సేల్ చేయాలి. ఇంకొక లాస్ట్ ఐటమ్ చూపిస్తున్నా మేడం, క్యాట్లాగ్ the heavy item చూపిస్తున్నా మేడం. చూడొచ్చు మీరు. ఫస్ట్ క్యాట్లాగ్ చూద్దాం మేడం, తర్వాత saree చూద్దాం. ఆహా, ఓహో, చూడండి మేడం,
కలర్స్ అయితే అదిరిపోయాయి సార్.
ఐటమ్ కూడా అలాగే అదిరిపోతుంది మేడం. ఐటమ్ కూడా చూపిస్తాం మీకు ఒకటి. ఇది ఏంటంటే టోటల్ గా జస్ట్ వచ్చిన ఐటమ్ మేడం, గరం గరం మేడం. చూడండి,
ఇప్పుడే స్టాక్ వచ్చిందండి. జస్ట్ ఇట్లా నేను రాగానే ఈ బేల్స్ అన్ని టకటక ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఇంకెంత స్టాక్ చూడండి.
జస్ట్ మేడం మీరు వచ్చారు కాబట్టి, మీరు వచ్చారు ఫస్ట్ టైం మన షాప్ కి, కాదు కూడదు అనొద్దు అన్నారు కాబట్టి ఒక చిన్న రీజన్ మీదనే మనకు ఈ వీడియో జరుగుతుంది. ఏంటంటే ఫస్ట్ టైం వచ్చారు మేడం అజీజ్ టెక్స్టైల్స్ కి మీరు. ఐటమ్ చూడండి మేడం, ఆహా,
వావ్, బుట్టి వర్క్ ఎంత బాగుంది చూడండి అసలు. ఇదంతా కూడా జరీ వీవింగ్ లో వచ్చింది అండ్ మధ్యలో Swarovski stone Work and వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో.
టోటల్ గా జరీ weaving madam. చూడండి మీరు, చూడండి టోటల్ గా జరీ వీవింగ్ మీరు అన్నట్టు చూడండి.
ఇదంతా కూడా వీవింగ్ వర్క్ అండి.
ప్లస్ సిరోస్కి వర్క్ కూడా ఉంటుంది, వర్క్ బ్లౌజ్ కూడా దీన్ని సపరేట్ ఉంటుంది మేడం. దీని బ్లౌజే ఉంటుంది మేడం. ఈ డిజైనర్ బ్లౌజ్ కి మీకు కనీసం ఎంత కావాలనుకున్నా 400 రూపీస్ ఈ బ్లౌజ్ కే వస్తుంది మేడం. చూడండి, చూడండి మేడం, బ్లౌజ్ చూడండి మేడం ఎంత ప్రిటీగా ఉందో.
వావ్,
ఇందులో మనకు నేను క్యాటలాగ్ చూపించినట్టు ఓన్లీ 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం.
చాలా బాగుంది,
చూడండి ఇందులో కలర్ చార్ట్ చూడండి మేడం. ఆహా, చూసారా మేడం కలర్ చార్ట్
చాలా బాగుంది. కలర్లు ఎంత బాగున్నాయి అంటే ప్రతి కలర్ ఈజీగా సేల్ చేసేయచ్చు, అంత బాగున్నాయి కలర్లు.
మేడం? దీని ప్రైస్ మనం ఇస్తున్నాం కేవలం అంటే కేవలం మేడం మన అజీజ్ టెక్స్టైల్స్ లో ఫస్ట్ టైం మీరు వచ్చారు కాబట్టి దీని రేట్ ఇస్తున్నాం madam only 839 rupees madam.
839.
Only 839 rupees. రావాలి షోరూమ్ ఐటమ్ మేడం. మీరు షోరూమ్కి వెళ్తే కనీసం 2500, 2300 ఆ రేట్ లో ఉంటుంది. నేను ఇస్తున్నా ఓన్లీ అంటే ఓన్లీ 839 రూపీస్ మేడం కేవలం. అలాగే ప్రతి ఒక్క కస్టమర్ కి మినిమం 5000 చేసిన వాళ్ళకు కూడా పర్స్ ఉంది. హ్యాండ్ పర్స్ చూపించాను, మళ్ళీ కూడా ఒకసారి చూపిస్తా మేడం. అలాగే 10,000 10,000 అబోవ్ చేసిన వాళ్ళకి హ్యాండ్స్ ఫ్రీ మేడం. చూడొచ్చు మనం, branded hand frees 5000 10,000 లోపు చేసిన వాళ్ళకు హ్యాండ్ బ్యాగ్స్ చూయించిస్తున్నా మేడం.
Okay, ear buds. Okay
చైనా item ఇవ్వట్లేదు దాచిపెట్టి నేను.
okay, అవును, ప్యాకింగ్ లో ఇవ్వట్లేదు.
మీకు ఏ గిఫ్ట్ ఇస్తున్నామని క్లియర్ గా చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ తీసేసుకోండి.
క్లియర్ గా మేడం, క్లియర్ కట్ ఇస్తున్నా నేను. మార్కెట్ లో ఏంటంటే చైనా ఐటమ్ తీసుకొస్తారు మేడం, 80-90 రూపాయలు అది, దానికి ర్యాప్ చేస్తారు, ఇచ్చేస్తారు. కానీ నేను అలా కాదు, జెన్యున్ గా ఇస్తున్నా. రేట్స్ కూడా జెన్యున్, షాప్ కూడా జెన్యున్, మనిషి కూడా జెన్యున్, అలాగే గిఫ్ట్స్ కూడా జెన్యున్. సిల్వర్ coin చూడండి,
Okay, 5 grams and 10 grams.
5 grams with 10 grams రావాలి.
Okay,
25,000 బిల్ చేస్తే 5 గ్రామ్స్, అలాగే 40,000 అబోవ్ 40,000 చేసిన వాళ్ళకు 10 గ్రామ్స్, 10,000 పైన చేసిన వాళ్ళకు ఫ్రీ ఇయర్ బడ్స్, అది కూడా బ్రాండెడ్ వన్ ప్లేస్.
10 grams silver.
అలాగే వచ్చేసి మన దగ్గర బోట్ చూడండి,
ఇంతవరకు ఎవ్వరు కూడా సిల్వర్ గిఫ్ట్ గా ఇవ్వలేదు, అలాంటిది అసలు
ఫ్రీ మేడం. జస్ట్ మన అక్క చెల్లెలు రక్షాబంధన్లో మన తమ్ముడు ఇచ్చిండు, పడిపోతున్నాయి మేడం అన్ని చూడండి.
వచ్చేస్తాయంట సార్ కస్టమర్స్ కోసం.
రానివ్వండి మేడం, మన అక్క చెల్లెళ్ళు రావాలి, మన దగ్గర ప్రాఫిట్ తీసుకొని శారీస్ కూడా సేల్ చేయాలి, దాంతో పాటు గిఫ్ట్స్ కూడా. జెన్యున్ గా ఎందుకు చూపిస్తున్నా అంటే కొందరు మన అక్క చెల్లెళ్ళు ఏమంటారు అంటే, సార్ మీరు ర్యాప్ చేసిన ప్యాకింగ్ లో ఏముంటుందో అని చెప్తారు. నేను అదే పర్స్ ర్యాప్ చేశాను అనుకోండి, ఎవరు నమ్మరు. అందుకోసం వితౌట్ ర్యాప్ చూపించి జెన్యున్ గా ఇస్తున్నా మేడం. చైనా ఐటమ్ కాదు, మన మార్కెట్ లో కనీసంలో కనీసం పర్స్ ఉంటుంది మీరు అన్నట్టు 400 ఎబో.
అవును సార్.
అలాంటి గిఫ్ట్ నేను ఇస్తున్నాను మన అక్క చెల్లెలకు. సంతోషంగా రావాలి, సంతోషంగా గిఫ్ట్ కూడా తీసుకెళ్ళాలి, సరుకు కూడా తీసుకెళ్తే సంతోషంగా టకటక సేల్ కావాలి మన అక్క చెల్లెలకు. కానీ మన దేవుని దయ వల్ల మనకు దేవుడు ఇచ్చిన అదొక్కటే వరం మేడం. మనం అందరి గురించి మంచిగా ఆలోచిస్తే దేవుడు కూడా మనకు మంచిగా ఆలోచిస్తాడు, అంతే. అందుకోసం మన అక్క చెల్లెలకి ఈ రక్షాబంధంలో ఇంత మంచి గిఫ్ట్స్, ఇంత మంచి ఐటమ్స్, షాప్ విజిట్ చేయండి, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అలాగే ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా ప్లీజ్ మేడం.
కింద ఒక కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అసలు వీడియో ఎలా ఉంది, కలెక్షన్ ఎలా ఉంది అనేది కామెంట్ పెట్టండి.